నాకు తెలిసి ఏలీ భార్య రేపు ఒకవేళ పరలోకం పోయినాక నాకు కనపడి తిట్టినా పర్వాలేదు, ఏంట్రా నన్ను అటు తిట్టావని.
ఇది అండర్లైన్ చేసుకోండి.
ఏమి నేర్పు ఉంటుందంటే, మీ అయ్య ఒకటి పనికి మాలినోడురా, తను తినడో తినేవాడిని తినేడు, ఒట్టి దద్దమ్మ, ఎప్పుడు ఆ మందిరంలో కూర్చొని దేవుడు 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 అంటూ ఉంటాడు.
ఇది ఏదో సినిమాలో ఎంఎస్ నారాయణ పిడక స్టెప్ లాగా లేదండి, ఒకసారి చూడండి.
దేవుడు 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 చేతగాని దద్దమ్మ. వాళ్ళు చూడు వీళ్ళు చూడు ఎలా అనుభవిస్తున్నారో, ఎలా ఆనందిస్తున్నారో. మరి ఎట్లా చెప్పిందో ఏమో, వాళ్ళకి పునాది కరెక్ట్గా బళ్ళ ఏలి కొడుకులకి. యాజకత్వం చేస్తున్నప్పుడు పెత్తనం చేయాలి కదా వచ్చిన వాళ్ళ మీద. అరే వాళ్ళని అసలు వాళ్ళకి భయపడతాడేంటి? శాసించాలి, కమాండ్ చేయాలి. యాజకత్వం చేస్తున్నప్పుడు మనకు హక్కులు ఉంటాయి. మాంసం అంది మన మన వాట మనకు రావాలి,
ఇవన్నీ వాళ్ళ అమ్మ నూరిపోసిందంట ఇట్లా అడగమని.
మనకు దక్కాల్సినవి మనకు దక్కాలి. అరే అందే అన్నీ అందుకోకుండా అన్ని దేవుడే చూసుకుంటాడు అని ఏదన్నా తెస్తాడా? తెచ్చినవి కూడా మళ్ళీ ఇంట్లో ఉంచడు, మళ్ళీ అందరికీ పందారం చేస్తూ ఉంటాడు.
అంటే తెచ్చి మళ్ళీ అందరికీ పనిచేస్తున్నాడు. ఇది బైబిల్లో లేదు మొత్తం. ఈడు ఉన్నదన్నట్టు చెప్తే బైబిల్ ఎందుకు ఉంటుంది?
అట్టి దద్దమ్మ అని మరి ఆయన లేనప్పుడు ప్రసంగాలు చేసిందో ఏం పోడో మరి, లేకపోతే ఆయన ముందు లైవ్లోనే పిల్లల ముందు ఆయన ముందు కలిపి ప్రసంగాలు చేసిందో ఏం సంగతో తెలియదు. కొడుకులు మాత్రం సర్వభ్రష్టులైపోయారు. ఎంత భ్రష్టులు అంటే ఆ తండ్రి చావు కూడా వీళ్ళే కారణమయ్యారు. యెహోవాను ఎరుగని దుర్మార్గులు అన్నది వాక్యం.
వీడు చెప్పిన దాని ప్రకారం ఏలీ కుమారులు మాంసం వాటాని అడిగి లేకపోతే దౌర్జన్యంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మ నూరిపోసింది. ఏమని? అరే మీ అయ్యా తినడు, మనల్ని తినేవాడు, ఎంతసేపు కూడా తెచ్చింది పది మందికి పనిచేస్తాడు, మీరు మెలకుండా వెళ్ళి వాటా తీసుకురండిరా, మనకు రావాల్సింది ఏదో గట్టిగా కాలర పట్టుకుని చొక్కా పట్టుకుని గుంజి మరీ తీసుకురండిరా, మన వాటా మందే అని చెప్పింది అంటండి. అయితే ఇక్కడ నాకు ఇంకొక డౌట్ ఏంటంటే ఏలీ కుమారులు వ్యభిచారం కూడా చేశారండి. అక్కడే యెహోవా సన్నిధికి వచ్చేటటువంటి స్త్రీలతో వాళ్ళు వ్యభిచారం చేశారు అని కూడా ఉంటుంది. మరి అక్కడ కూడా అరే మీ నాన్న ఒకటి చేతకానోడురా, ఒక్కదాన్ని కూడా గోకడో, కనీసం మీరన్నా
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్పరా కన్నింగ్ స్టారు. అంటే అసలు ఒకటి కవర్ చేయటానికి ఒకటి ఎత్తుకుంటే అది మళ్ళీ మనకి ఎక్కడ తగులుకునిద్ది అనే స్పృహ ఉండాలి కదా. సరే, ఇప్పుడు వాళ్ళు అన్ని దుర్మార్గాలు చేశారు, ఏలీ కొడుకులు దుర్మార్గాలు చేశారు. ఇప్పుడు వాళ్ళు పరలోకంలో ఉంటారు, నరకంలో ఉంటారు చెప్పరా? వాళ్ళ తండ్రి చావుకు కూడా కారణమయ్యారు అని చెప్పావు కదా, యెహోవాని ఎరుగని దుర్మార్గులు అయ్యారు అని చెప్పావు కదా. ఒకవేళ నరకానికి పోయారు అనుకుందాం, వాళ్ళు నరకానికి పోతే వాళ్ళని అలా తయారు చేసిన వాళ్ళ అమ్మ ఎక్కడ ఉంటుంది? ఆమె పరలోకంలో ఉంటుందా? ఇప్పుడు పాపం చేసిన వాడిది ఎంత నేరమో చేయించిన వాడిది కూడా అంతే భాగం కదా దాంట్లో. ఏలీ కుమారులు అలా భ్రష్టులైపోయారు కాబట్టి వాళ్ళు నరకానికి పోయారనంటే వాళ్ళు భ్రష్టులైపోవడానికి కారణమైన వాళ్ళ తల్లి మాత్రం పరలోకం ఎలా వెళ్ళిద్ది? వీడు పైకి పరలోకం పోయిన తర్వాత అంట ఆమె అడిగిద్దంట, ఏంట్రా నా గురించి అలా చెప్పావు భూలోకంలో అని అడిగిద్దంట. అసలు ముందు ఈడు వెళ్తాడా పరలోకం? అసలు ఇలా పరలోకం ఎట్టు బూటకం అంటే ఈడు పరలోకం వెళ్తాడంట, ఆడు పరలోకం ఉండిద్దంట, వీళ్ళిద్దరు కలిసి అక్కడ పైన నాటకం వేస్తారంట. చప్పట్లు కొట్టండి ఇప్పుడు గొర్రెలు.
శ్రమలు మన వ్యక్తిత్వాన్ని శుద్ధిపరుస్తాయి. అందుకే దేవుడు తప్పనిసరిగా శ్రమలని వాడుకుంటాడు మన విషయంలో, మన క్షేమాన్ని కోరి, మన మేలు కోరి. మనం వాటి నుంచి విడుదల పొందాలని ఎప్పుడు తప్పిస్తూ ఉంటాం. అందరి సోపాదే, నాకు బాధలు ఎక్కువ ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, నాకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి, నాకు అయ్యి ఇయ్యి అని ఎక్కువ వేదన పడతా ఉంటారు. నువ్వు ఏది అన్నా చెప్పు, అవసరాన్ని బట్టే అని చెప్తాను నేను. ఇది తిరుగులేని సత్యం. కాబట్టి దేవుడు మన శుద్ధీకరణలో వాడే మూడవ అగ్ని శ్రమలు. నువ్వు బంగారానివే కానీ కొద్దిగా మట్టి మిక్స్ అయి ఉంది, అందువల్ల గట్టితనం నీలో కొరవడింది. అందుకని ఈ అగ్ని పరీక్ష చేత లేదా ఈ అగ్ని చేత నీలో ఉన్న ఆ మట్టిని తొలగించే పని చేస్తున్నాను. ఈ కారణం చేతనే భక్తులైన వారు అగ్ని వంటి శ్రమలకు గురి అవుతూ ఉంటారు.
అదండి వీడు చెప్పిన సోది. సరే, దీని మీద మరి అనాలిసిస్ మనదైన శైలిలో విశ్లేషణ చూద్దామా మరి? ఓ మూడు నాలుగు పాయింట్లు ఉన్నాయి, చాలా కీలకమైనవి. అందరూ కూడా కాస్త చెవులు రిక్కించి, ముఖ్యంగా క్రైస్తవ సోదరులు కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చివరిదాకా చూడండి. మీకు జ్ఞాన బల్బు వెలగకపోతే నన్ను అడగండి. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, క్రైస్తవులకు వచ్చేటటువంటి శ్రమలు అగ్ని పరీక్షలు లేకపోతే విశ్వాస పరీక్షలు అయితే, మరి హిందువులకు వచ్చేటువంటి శ్రమలు ఏంటిరా? వాళ్ళు శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కదా మీరు వెళ్ళి వలేసేది, ట్రాప్ వేసేది. అసలు ఈ షాలేంరాజు అనేవాడు కూడా మతం ఎందుకు మారాడంట? వీడికి బాగా ఆర్థిక కష్టాలు వచ్చాయంట, ఇంట్లో ఎవరో దగ్గర వాళ్ళు చనిపోయారంట. మరి అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఎవరు నన్ను ఆదుకుంటారా, అసలు ఎవరు నన్ను ఈ సమస్యల సుడిగుండంలోంచి బయటపడేస్తారా, అసలు నేను ఎలా బతకాలి, రోడ్డున పడేలా ఉన్నానని చెప్పి ఆ దిక్కుతోచని పరిస్థితుల్లో మతం మారాడంట. అంటే వీడు హిందువుగా ఉన్నప్పుడు వీడికి అన్ని రకాల శ్రమలు సమస్యలు వస్తే వీడు మతం మారిపోవాలి. క్రైస్తవులు మాత్రం బుజ్జగిస్తున్నాడు చూడండి, జో కొడుతున్నాడు, జో అచ్యుతానంద జో జో ముకుందని జోలపాటలు పాడుతున్నాడు. వాళ్ళకే ఏం కాదు ఏం కాదు ఊరుకోండి ఊరుకోండి అంటున్నాడు. ఇక పాయింట్ నెంబర్ టూ, వీడు అసలు మొత్తం క్రైస్తవ మత సిద్ధాంతాన్ని కొట్టిపారేశాడు. ఎలాగా? ఇప్పుడు చెప్పాడు కదా, ఈ మట్టి బంగారం శుద్ధీకరణ అగ్నితో సంస్కారం అని చెప్పి చెప్పాడు కదా. సహజంగా పాస్టర్లు లేదా దేవుని బిడ్డలు ఏం నమ్ముతారు, ఏం చెప్తారు అని అంటే, అప్పటిదాకా పాపపు జీవితంలో బ్రతికిన వాళ్ళు యేసుని నమ్ముకుంటే పరిశుద్ధులైపోతారు, యేసు రక్తం ద్వారా పరిశుద్ధులుగా తీర్చబడతారు, నీతిమంతులుగా ఎంచబడతారు అని కదా వీళ్ళు చెప్పింది. కానీ ఇప్పుడు వీడేం చెప్తున్నాడు? యేసుని నమ్ముకున్నంత మాత్రాన యేసు రక్తం ద్వారా మీరు సంపూర్ణ పరిశుద్ధులుగా అవ్వరు, మీ జీవితంలో కష్టాలు శ్రమలు వచ్చి మీరు అగ్నిలో కాలినట్లుగా ఆ శ్రమల్లో నలిగితేనే మీరు సంపూర్ణ పరిశుద్ధులవుతారు అని చెప్తున్నాడు. అంటే యేసు వల్ల, యేసు రక్తం వల్ల వీళ్ళు పరిశుద్ధులు అవ్వరు, నీతిమంతులు అవ్వరు, యేసుకి అంత పవర్ లేదు, అంత సీన్ లేదని చెప్పేశాడు కదా. అదే కదా అర్థం. మీకు ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తా చూడండి. ఇప్పుడు కరోనా అనేది ఒక ఒక వ్యాధి ఉందనుకోండి. ఈ వ్యాధి అంటే పాపం అనుకోండి వాళ్ళ దృష్టిలో. ఈ కరోనా అనే వ్యాధికి లేదా ఈ పాపానికి క్రైస్తవం మందు, యేసు మందు, మెడిసిన్ అని వాళ్ళు చెప్పారు. సరే అని చెప్పి యేసుని తీసుకున్నారు. యేసుని తీసుకున్నాక ఏమవ్వాలి? ఆ వ్యాధి నుండి సంపూర్ణంగా స్వస్థత కలగాలి, ఇక ఆ ప్రాబ్లం ఉండకూడదు. కానీ అక్కడికి వెళ్ళినాక ఏం చేస్తున్నాడు? మీరు వేడి నీళ్ళు కాచుకోండి, పసుపు పెట్టుకోండి, అందులో మిరియాలు వేసుకుని ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కలిపి తాగండి, అప్పుడు మీకు వ్యాధి నుండి స్వస్థత కలుగుతుంది అంటున్నాడు. అంటే యేసు యేసు రక్తం ఆ మందు పనిచేయలేదని కదా, అవి ఫెయిల్ అయినాయి, వాటి వల్ల కాలేదు. అప్పుడు మళ్ళీ ఈ కష్టాలు శ్రమలు అనేటటువంటి ఈ మెడిసిన్ తీసుకొస్తున్నాడు. అంటే ఆ మాలిన్యాన్ని యేసు రక్తం కడగలేకపోయింది, అంతే కదా దాని మీనింగ్. అంటే క్రైస్తవ మత సిద్ధాంతాల్ని కొట్టిపారేశాడు. ఎందువల్ల? ఈడు వీడి దగ్గరికి వచ్చి పడేటటువంటి ఆ విశ్వాసుల రోగాలకి సమస్యలకి సమాధానం చెప్పలేక, అరే మీకు ఈ కష్టాలు కన్నీళ్ళు ఊరికే రావట్లేదురా, దేవుడు ఇందుకోసం పెడుతున్నాడు, ఈ పరీక్షలు పెట్టడం వల్ల మీకు ఇంకా మేలు జరిగిద్ది అని చెప్పి కవర్ చేసుకున్నాడు. దానివల్ల ఏమైంది? మొత్తం క్రైస్తవ మత సిద్ధాంతమే కొట్టుకుపోయింది. ఇందులో మీరు ఇంకా డీప్గా ఆలోచించారనుకోండి, ఒక క్రైస్తవ మతం తీసుకున్నాడు, యేసు మతం తీసుకున్నాడు, వాడికి కష్టాలు రాలేదు అంటే వాడికి శుద్ధీకరణ జరగనట్లా. అప్పుడు ఒక ధనవంతుడు ఉన్నాడండి, యేసుని నమ్ముకున్నాడు అనుకోండి, వాడి కష్టాలు కన్నీళ్ళు ఏం రాలేదు, హ్యాపీగా బతికేసాడు, చచ్చిపోయాడు. వాడి కష్టాలు శ్రమలు రాలేదు కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి మాలిన్యం పోలేదనే కదా, అదే కదా వీడు చెప్తుంది. మరి పరలోకి వెళ్తా నరకానికి వెళ్తాడా? మళ్ళీ వీడే ఇంకొన్ని వీడియోలో ఏం చెప్తాడు? ప్రార్థనా విజయాలని చెప్తాడు. అంటే ప్రార్థన చేయడం వల్ల అలాంటి అద్భుతం జరిగింది, ఇలాంటి అద్భుతం జరిగిందని, అద్భుతమైన స్వస్థతలు చేకూరాయి, సమస్యలు ఇట్టే మటుమాయం అయిపోయాయని చెప్తారు. మళ్ళీ వీళ్ళే ఒక పక్క.